సంధ్యావందనం చేయని వారు ధర్మోదకాలు ఇవ్వడానికి వెళ్ళరాదు. ఇది ధర్మ సందేహాల్లో అడిగారు. dharma sandehalu అడుగుతూ వీళ్ళు ఏమంటే ధర్మోదకాలు ఇవ్వడానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అనే అంశాన్ని ప్రస్తావన చేశారు. మీరు గతంలో మనం సంధ్యావందనం మీద, సంధ్యావందన సంబంధమైన విశేషాల మీద కొన్ని వీడియోలు చేసాం. ఇందులో ధర్మ సందేహాలలో మనం విడివిడిగా మీరు అన్వయం చేసుకోవాల్సిన అవసరం లేదు. సంధ్యావందనం చేయని వాడు ఎవరైనా పోయినప్పుడు ధర్మోదకాలు ఇవ్వడానికి వెళ్ళడానికి పనికిరాదు. కారణం ఏంటంటే వాడు సంధ్యాహీన శుచిర్ నిత్యం అనర్హ సర్వకర్మసు అని చెప్పి ఒక్క మాటతో అన్నింటినీ కలిపేశాడు. ఇంకా అనర్హ సర్వకర్మసు అంటే కూడా మీకు చెప్పాను, వాడు భోజనానికి చేయడానికి పనికిరాడా, స్కూల్కి వెళ్ళడానికి పనికిరాడా, ఉద్యోగం చేయడానికి పనికిరాడా అనేవి కాదు ఇక్కడ ప్రస్తావన. ఇది వైదిక సంబంధమైనటువంటి విషయం, వైదిక సాంప్రదాయాలకు సంబంధించిన ప్రశ్న. సంధ్యావందనం అనేది వైదిక సంబంధమైన విషయం కాబట్టి వైదిక సంబంధమైన విషయాన్ని వైదిక సంబంధంగానే అన్వయం చేసుకోవాలి. కాబట్టి ఇంకా వైదిక సంబంధమైన కర్మ ఏమి చెయ్యాలి అన్నా కానీ వాడు సంధ్యావందనం చేసిన వాడు అయి ఉండాలి. వాడు చివరికి మరి భోజనం చేసే పరిశేచన చేయాలన్నా కానీ సంధ్యావందనం చేసి ఉంటేనే పరిశేచన చేయాలి. అలా అని ఈ పరిశేచన కూడా మానేస్తాడేమో అని చెప్పి అరే కనీసం అదేం చేయరా బాబు అంటూ ఉంటారు. సంధ్యావందనం చేయందే గాయత్రి జపం చేయడానికి పనికిరాదు, సంధ్యావందనం చేయకుండా గుళ్ళో అభిషేకం చేయడానికి పనికిరాదు, గుళ్ళో పూజ చేయడానికి పనికిరాదు, సంకల్పం చేసి ఏ కార్యక్రమం చేయడానికి పనికిరాదు, ఇలాగా ఆబ్దికాదులు పెట్టడానికి పనికిరాదు. మరి ఆబ్దికాలు పెట్టినప్పుడు ఆబ్దికాలు పెట్టించేవాళ్ళు పెట్టిస్తున్నారు కదా, పెట్టేవాళ్ళు పెడుతున్నారు కదా అంటే మరి ఇంకా అదంతా భగవదేచ్ఛ, వ్యవస్థాధర్మం, మన ధర్మశాస్త్రం. ఇది నేను చెప్పిన మాటని వైదిక ధర్మంలో కాదు అనడానికి ఎవరు సరిపోరు. మీరు కావాలంటే జగద్గురువుల దగ్గరికి వెళ్ళి అడిగిరండి, చెప్తారు. ఎందుకంటే ఇది పురాణాల్లోనూ ఉన్న వాక్యమే. మరి వేదవిహితమైన కర్మకాండాన్ని సూచించేటువంటి వైదిక గ్రంథాల్లో ఉన్నటువంటి మాట, ధర్మశాస్త్ర గ్రంథాల్లో ఉన్న మాట. సంధ్యావందనం చేయకుండా ఏ కార్యక్రమం చేయరాదు. మీ నాన్న ఆబ్దికం చక్కగా పెడుతున్నావు, ఎంతో ప్రేమగా పెడుతున్నావు, ఎంతో ఖర్చు పెడుతున్నావు, నువ్వు సంధ్యావందనం చేయకుండా ఆబ్దికం పెట్టడానికి పనికిరాదే. నువ్వు సంధ్యావందనం చేయింది అక్కడ అగ్నిహోత్రం పుట్టదు, అగ్నిహోత్రం పుట్టింది ఆబ్దికం రాదు. అలాగే వేరే వాళ్ళు ఎవరో కర్మకాండ చేసుకుంటున్నారు, ఏదో అక్కడ పెద్ద పెద్ద మనిషి తరహా ప్రవర్తించేసి నేనేదో వాళ్ళ కుటుంబానికి కావాల్సిన వాడిని కాబట్టి పిలిచారు, నాకు ఆయన శ్రేయోభిలాషి అని చెప్పి ధర్మోదకాలు ఇవ్వడానికి కూడా పనికిరాదు, ఇచ్చినా ఉపయోగం లేదు. సరే, ఇంకా సమాజం అట్లా సంధ్యావందనం చేయని వాళ్ళు నిండిపోయారు కాబట్టి ఆ చేయించిన కూడా ఎవడెట్లా చేస్తున్నారు, నన్ను ధర్మోదకాలు పెట్టిస్తున్నారు, పెట్టిస్తున్నా అంటాడు ఆయన, చేస్తాడు. ఇవన్నీ పట్టించుకోవడం ఆయన ధర్మశాస్త్రం అనవసరం. ఎందుకంటే వ్యవస్థ అంతా అవసరమైన విషయాలు మానేసి అనవసరమైన విషయాల వైపు ప్రయాణం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ వైదికాన్ని వెతుక్కోవడంలో కుదరదు. కాబట్టి వెళ్తున్న మనకి అసలు విజ్ఞానం ఉండాలి. మనకు సంధ్యావందనం చేయడం అలవాట్లేదు కాబట్టి నేను ఈ కార్యక్రమానికి వెళ్ళచ్చా వెళ్ళకూడదా, ఏమండి, మీరు ఎవరైనా ధర్మశాస్త్రం అడిగితే వాళ్ళు ఖచ్చితంగా ఇది ధర్మశాస్త్రాన్ని శాస్త్రంగానే చెప్పండి, మెరమెచ్చుల కోసం నా మీద గొప్ప ప్రేమ కోసం గొప్పగా చెప్పొద్దు అని చెప్పాడు. కానీ ఖచ్చితంగా పనికిరాదని చెప్తారు. ఎందుకంటే వేదము, పురాణం, శాస్త్రం అన్నీ కూడా అదే చెప్పినాయి. కాబట్టి నువ్వు ధర్మోదకాలు ఇవ్వడానికి వెళ్ళాలన్నా, తిలోదకాలు ఇవ్వడానికి వెళ్ళాలన్నా, మీ నాన్నకి ఆబ్దికం పెట్టాలన్నా, నువ్వు మీ నాన్నకి అమావాస్య తర్పణాలు వదలాలన్నా సంధ్యావనం చేయాల్సిందే. సంధ్యావనం చేయని అన్నదమ్ములు ఉన్నారనుకోండి, ఆ సంధ్యావనం చేయని అన్నదమ్ముల్లో ఎవరినైనా ఒకరిని కలుపుకుని తద్దినం కూడా పెట్టకూడదు, తగలడుతుంది తద్దినం. అంటే ఆ వైదిక కర్మకాండికి సంధ్యావనం చేయని వాడు అంత భ్రష్టుడి కింద లెక్క అనమాట. ఖచ్చితమే అది, కాదనడానికి ఎవరు సరిపోరు. ఎక్కడ సభ పెడితే అక్కడ మాట్లాడడానికి వస్తాను నేను కావాలంటే, ఇది ఛాలెంజ్. ఇది ఇంతే. సంధ్యావనం చేయని వాడు వైదిక సాంప్రదాయాలకు సంబంధించినటువంటి భ్రష్టుడి కింద లెక్క, వాడు దేనికి పనికి రాడు. ఏమిటి ఏం చెప్పింది శాస్త్రం? సంధ్యాహీనో శుచిర్నిత్యం అనర్హ సర్వకర్మసు. ఈ సూత్రం ఇంతే. దీంట్లో ఎక్కడా కూడా మతాంతర పాఠం లేదు, వీళ్ళు కనుక్కోండి కావాలంటే. కాబట్టి మీరు ధర్మోదకాలు ఇవ్వడానికి పనికిరారు. మీ పిల్లవాడు ఉపనయనం చేయడానికి కూడా పనికిరారండి మీరు సంధ్యావందనం చేయకుండా. మేము పూజ చేస్తున్నాం, మేము పొద్దున పావు గంట సేపు అష్టోత్తరాలు చదువుతాం, ఈ అష్టోత్తరాలు పూజలు తర్వాత చూస్తున్నాం, అవన్నీ కూడా అవసరం కాదు. ముందు అవి చేయాలంటే కూడా ముందు సంధ్యావందనం చేస్తేనే చేయాలి. చాలామంది చెప్తూ ఉంటారు, ఏమయ్యా సంధ్యావందనం మేము పూజ చేస్తున్నామండి అంటాడు, సంధ్యావందనం చేస్తున్నామని చెప్పడం వాడు తెలివితేటలు, అతి తెలివితేటలు ప్రదర్శించకూడదు. వ్యవస్థాధర్మం ఒకటే, వ్యవస్థాధర్మం ఒకటేగా ఉంటే దాన్ని ఒకటేగా పాటిస్తే ఒకటిగా నిలబడుతుంది. వాళ్ళ విచ్ఛిన్నం అయిపోయి ఎవరి ద్వారా వాళ్ళు ఎట్లా పడితే అట్లా మారిపోవడానికి గల కారణం ఏంటి అంటే, వాడు ఎవడో కాస్త శ్రేష్ఠుడు అవుతాడు, నలుగురు ఉపయోగపడుతూ ఉంటాడు, వాడు మంచివాడే కాదనట్లా. ఆ వైదిక మార్గానికి మాత్రం వాడు కాదు, వైదిక మార్గానికి మంచివాడిగా సంధ్యావనం చేయకపోతే, సంధ్యావనం చేస్తేనే వైదిక మార్గానికి మంచివాడు. వాడు ఎన్ని దాన ధర్మాలు చేసుకొని సమాజం అంతా మంచివాడే, వైదిక మార్గాన్ని మాత్రం సంధ్యావనం చేశాకే ఇతర వైదిక కార్యక్రమాలు చేయడానికి పనికొస్తాడు. కాబట్టి ఇక్కడ శ్రేష్ఠత్వం కాదు కావాల్సింది, వైదికమే కావాలి. కాబట్టి వైదికంగా అంటే ఇవన్నీ సమన్వయం అవుతాయా అని సమన్వయం చేసుకునే సత్కార్యాలు, సంఘ కార్యక్రమాలు, మంత్రశాస్త్ర విషయాలు, పూజలు, పునస్కారాలు, గుళ్ళు, గోపురాలు, దానాలు, ధర్మాలు, ఈ సంధ్యావందనం ఇవన్నీ సమన్వయం అవుతాయంటే బుద్ధి పెడితే అన్ని సమన్వయం అవుతాయి, ఏమీ కష్టం లేదు, అన్నీ సమంగా వెళ్తూ ఉంటాయి. వాళ్ళ అందరికీ వచ్చింది ఏంటంటే ప్రతి విషయాన్ని ఎలివేట్ చేసుకోవడం అలవాటైంది, ప్రతి విషయంలో కూడా సింపుల్ వే ఆలోచించుకోవడం అలవాటైంది. అందువల్ల నలుగురు కనపడే పనులు చేస్తాం తప్పితే ఇక్కడ ఏం ఉపయోగం లేదు కాబట్టి సంధ్యావందనం మాత్రం చేయం, ఇందులో ఉపయోగం లేదనుకుంటూ ఉన్నాం కాబట్టి. కాబట్టి సంధ్యావందనం చేయని వాడు ఏ కార్యక్రమానికి పనికిరాదు గమనించుకోవాలి. ధర్మోదకాలకు కూడా పనికిరాడు. ఎళ్ళక్కల్లా మీరు వెళ్ళి ధర్మోదకాలు ఇవ్వడం మూలంగా వాళ్ళ కర్మకాండ చెడుతుంది తప్పితే సంధ్యావందనం చేయని వాడు వెళ్ళి ఇవ్వడం మూలంగా అంత గౌరవంగా, ప్రత్యేకంగా, ప్రేమగా పిలవాల్సినంత అవసరం మాత్రం లేదు. ఇది గమనించుకోవచ్చు. స్వస్తి.